రాయికల్ పట్టణ లక్ష్మీ గార్డెన్స్ లో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రాయికల్ పట్టణ మండల ముఖ్య కార్యకర్తల సమావేశంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాచిరెడ్డి గోవర్ధన్ గారు హాజరైన జెడ్పీ చైర్మన్ దావా వసంత సురేష్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు, మాజీ మార్క్ఫెడ్
కన్నతల్లి కాంగ్రెస్ కరెంట్.
నిర్వహించి దానికి కావాల్సినటువంటి డబ్బులు కానీ గన్నీ బ్యాగులు కానీ అన్నీ కూడా ఒక నెల రోజుల ముందే సమకూర్చేవారు. కానీ ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక దిక్కు వర్షాలు, ఒక దిక్కు ఎండిపోయిన పంటలు, నిజంగా కూడా రైతు కోలుకోనటువంటి ఇలా కాంగ్రెస్ శిక్ష వేసింది. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం గన్నీ బ్యాగులు సమకూర్చలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు రైతుల మీద ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉన్నదన్నది. రైతులు ఇలా కోతలు మొదలుపెట్టి దాదాపుగా నెల రోజులు దాటిపోతుంది. కొన్ని గ్రామాల్లో అయితే పూర్తి స్థాయిలో కోతలు కూడా పూర్తయినాయి, కళ్ళాలలో కుప్పలు కూడా పోసిండ్రు. కానీ ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేడు రైతులు. నిన్న ఇలా పేపర్లో చూసినాం మనం, నిన్న ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులతోని సమీక్ష నిర్వహించని చెప్పి ఇలా పేపర్లు వచ్చింది. అంటే ఇలా నిన్న కూకుని మాట్లాడుతుంటే గన్నీ బ్యాగులు ఎప్పుడు సమకూరుస్తారు, రైతుల దగ్గరికి ఎప్పుడు పంపిస్తారు, తూకం ఎప్పుడు చేస్తారని చెప్పి ఇలా రైతులు ఎదుర్కొంటే దౌర్భాగ్య పరిస్థితులు ఇలా ప్రభుత్వం చేస్తుంది. మనం చెప్పేది ఒకటే, ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ఉంటాయి పోతుంటాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తుంటాడు, మనం గెలిచినప్పుడు సంబరపడు, ఉత్సాహపడు, ఓడినప్పుడు దిగులుబాటు ఉండకూడదు. ఓడినా గెలిచినా మనం ప్రజలతోని కలిసిమెలిసి ఉండాలి. ప్రజలతోని మనం మమేకంగా ఉన్నప్పుడే మనం ప్రజలు మళ్ళా కూడా ఆశ్రయించని చెప్పి వారు పదే పదే ప్రతి మీటింగ్లో కూడా మన కేసీఆర్ గారు చెప్పేవారు. ఇవాళ మనం ఓడినాం కావచ్చు, ఇవాళ మనం 30 మంది ప్రతిపక్షం హోదా ఇవ్వడం జరిగింది. ప్రజలకు సేవ చేయాలంటే ప్రభుత్వంలో చేయొచ్చు, ప్రతిపక్షంలో కూడా మనం సేవ చేయొచ్చు. కాబట్టి మనం మంచి రోజులు రాబోతున్నాయి. మనం రేపు జరగబోయేటువంటి పార్లమెంట్లో అత్యధిక సీట్లు మనం గెలవబోతున్నాం. ఎందుకంటే ప్రజల్లో మనం చూస్తున్నాం, తప్పకుండా కూడా ఏదైతే మేము ఓటేసి మోసపోయినాం కాంగ్రెస్కు అనే మార్పు 4 నెలల్లో కూడా రావడం జరిగింది. మనం ప్రతినిత్యం కూడా గ్రామాలల్లో చూస్తున్నాం, ఎవరైతే కాంగ్రెస్కు ఓట్లు వేసిండ్రో వాళ్ళు చెప్పలేకపోతున్నారు, మేము వేసి బాధపడ్డామని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇలా ఒక రైతుకు రైతు బంధువు లేదు, ఇలా పెట్టుబడి కోసం రైతు ఏదైనా
లైన్ కొద్ది వస్తుంది.
ఏదో ఒకటి చేయొచ్చు. అదే కరెక్ట్, అదే కరెక్ట్. కొంచెం ముందుకు జరుగు.
పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి జగిత్యాల, కోరుట్ల ఈ ప్రాంతానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మరి నా గురించి మా సంజయ్ గారు చాలా ఎక్కువ చెప్పిండొచ్చు నా గురించి. చాలా అంత పెద్ద ఎక్కువ మనిషి కాదు, చాలా చిన్న నేను. రాజకీయాల్లో కొన్ని విలువలు ఉండాలి, ఆ విలువల తగ్గట్టు వ్యవహరించే వ్యక్తి నేను. ఎందుకంటే రాజకీయాలు మనం చూస్తున్నాం, గతంలో వాళ్ళ మామగారు కానీ, చొక్కారావు గారు కానీ, తర్వాత విద్యాసాగర్ అన్న కానీ, మా విజయవాడ అన్న గారు కానీ, మేము గత 10 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాము. గత రాజకీయాల కంటే ఇప్పుడు రాజకీయాలు చూస్తున్నాం మనం. ఇప్పుడు రాజకీయాలు ఏమైపోయాయంటే చాలా మటుకు కమర్షియల్ అయిపోయాయి. మాకేమిస్తాం నీకేమి ఇస్తాం అనే కార్యక్రమం లేదు. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకుని మా ముఖ్యమంత్రి కూడా అదే టైపు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కమర్షియల్ టైప్ ఆయన. మరి పాత తరం నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు గత 45 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు. ఆయన తలుచుకున్నది గ్యారెంటీ చేసిన ఆయన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా మరి పదవి స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి సమస్య, త్రాగునీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇవన్నీ 6 నెలల్లో తీర్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు ఎట్లా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒకటే అనుకోవడం ఏంటంటే ప్రజలకు ముందే చెప్పాడు సందేశం, ఎలక్షన్ రాకముందు చెప్పాడు, ప్రజలు మోసపోతారు, నాయకులను మోసం చేస్తామని డైరెక్ట్గా చెప్పాడు. డైరెక్ట్ చెప్పినా మన వాళ్ళు వినలేదు, మోసపోతారు మోసం చేస్తామని మాట వినలేదు. దానికి తగ్గట్టుగా మరి ఆ రోజు మన గత జరిగిన ఎలక్షన్లలో మరి ప్రజలకు అన్ని విధాలు చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. గతంలో 14 ఏళ్ల క్రితం ఉన్నటువంటి 200 పెన్షన్ వారు వచ్చిన తర్వాత 2000 చేసిండు. రైతాంగానికి మరి కరెంట్ గతంలో ఇచ్చిన 24 అవర్స్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అదే చేసిండు ఆయన. మరి ఈయన సీఎం అయిన తర్వాత, కేసీఆర్ సీఎం అయిన తర్వాత రైతు బంధు ఇచ్చిండు, రైతు 24 అవర్స్ కరెంట్ ఇచ్చిండు, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిండు, పండించిన ధాన్యాన్ని కూడా కళ్ళం దగ్గర వెళ్ళి కొనుగోలు చేసిన ఆయన. ఇంత సౌకర్యాలు ఏర్పరిచిన తర్వాత ప్రజలు ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసిండ్రు అంటే మనం తప్పు చేసినాం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తప్పు చేయలేము. మనం తప్పు ఎక్కడ జరిగిందంటే ప్రజలకు రేవంత్ రెడ్డినే ఒక జూటాకోర్ ఇచ్చిన వాగ్దానాలు చూసి ప్రజలు మోసపోయిన తప్ప వేరేం లేదు. ఎందుకంటే కేసీఆర్ మంచోడే, అన్ని ఇస్తున్నాం మనకు, మరి ఈ వ్యక్తి వచ్చి అంతకంటే రెండంతలు ఇస్తాంటాడు కదా, రెండుసార్లు కేసీఆర్ చేసిన కదా ఓట్లు, ఒకసారి ఇవన్నీ ఇస్తాంటారు కాబట్టి ఇంకోసారి వేద్దామని చెప్పారు. ఇంకోసారి వేస్తామని వేసింది కాబట్టి జనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చుక్కలు చూస్తారు. రైతులు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కానీ.